ఎన్నో వ్యయప్రయాసల కోర్చి అప్పులు తెచ్చి పెట్టుబడులు పెట్టిన కంది రైతులకు గడ్డుకాలం నడుస్తోంది. కందికి మంచి ధర ఉందని ఆశించి కోటి ఆశలతో సాగు చేసిన రైతుల ఆశలు ఆవిరయ్యాయి. ఇప్పటికీ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయక పంట అమ్ముకునేందుకు మార్కెట్ యార్డుల్లో రోజుల తరబడి రైతులు పడిగాపులు కాస్తున్నారు. ఇదే అదనుగా దళారులు వాలిపోయి అయిన కాడికి దోచుకుంటున్నారు.
గత ఏడాది కంది దిగుబడులు బాగా రావడంతో ఈసారి కూడా రైతులు కంది పంటపై మొగ్గు చూపారు. అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో ఖరీఫ్లో 1.63 లక్షల హెక్టార్లలో కంది సాగు చేశారు. ఈసారి వాతావరణ పరిస్థితులు అనుకూలించకపోవడంతో సకాలంలో వర్షాలు కురవక పైరు దెబ్బతింది. ప్రకృతి పగబట్టినట్లుగా కంది సాగు చేసినప్పట్నుంచి 4 సార్లు పూత రాలిపోవడంతో ఈసారి 60% మేర దిగుబడి తగ్గిపోయింది. పంటనే నమ్ముకున్న రైతులు నష్టాల సుడిగుండంలో చిక్కుకున్నారు. పోనీ ఉన్న పంటనైనా అమ్ముకుందామనుకుంటే ప్రభుత్వం, అధికారుల నిర్లక్ష్యంతో ఆ భాగ్యానికి నోచుకోవట్లేదు. కేంద్ర ప్రభుత్వం ఈసారి కందులకు క్వింటా 7,550 రూపాయల మద్దతు ధర ప్రకటించింది. దీంతో వ్యాపారులు, దళారులు ముందుగానే రంగంలోకి దిగారు. కోతలు పూర్తయిన రైతుల దగ్గరకు వెళ్లి మచ్చిక చేసుకున్నారు. కొందరికి క్వింటాకు 9,000 రూపాయలు చెల్లించి మరీ మభ్యపెట్టారు. ప్రభుత్వ అధికారులు మార్కెట్లోకి రాకుండా స్కెచ్ వేశారు. దీంతో అధికారులు కొనుగోలు కేంద్రాలు పెట్టకుండా మీనమేషాలు లెక్కించారు. తీరా రాయలసీమ జిల్లాల్లో అన్ని చోట్ల డిసెంబర్, జనవరి నెలలో పూర్తిస్థాయిలో కోతలు పూర్తి కావడంతో కంది ఎక్కువగా దొరకడంతో దళారులు రంగంలోకి దిగి క్వింటాను 3,000కు పైగా తగ్గించేశారు. ఆలస్యంగా కళ్లు తెరిచిన మార్క్ఫెడ్ అధికారులు కంది ధరలు తగ్గాయని, కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని ప్రతిపాదించినా ఇప్పటికీ ప్రభుత్వ అనుమతి రాలేదు.
ఇక్కడ నేను ఇది 10 ఎకరాలు సాగు చేసినాను కంది. 10 ఎకరాలు సాగు చేస్తే 10 ఎకరాల్లోన 3 ఎకరాల దాకా వర్షానికి కొట్టుకుపోయింది. కాకపోతే మందులు కొట్టినాము, పిచికారి 5 రౌండ్లు పిచికారి చేసినాము మందు. అయినా మాకేం పెద్ద దీంట్లో ఇదేం లేదు. పెట్టుబడి ఖర్చులు ఎకరాకి 15,000 నుంచి 20,000 వరకు వచ్చింది. ఈసారి నష్టమే సార్, రేటు పడిపోయింది.
రేట్ కూడా పడిపోయింది.
గవర్నమెంట్ పెడతామనింది, ఇంకా కొనుగోలు చేయలే, ఇంకా అమల్లోకి తీసుకురాలేదు, కొనుగోలు చేయలేదు.
నెల రోజులు అయింది సార్ కందులు పడతామని చెప్పేసి ఇంతవరకు ఏంది ఎవరు రావడం లేదు. దళారులు చాలా తక్కువ రేటుగా అడుగుతున్నారు. పంట చాలా దిగుబడి తక్కువ వచ్చింది. మార్కెట్లోనే పడిగాపులు కాస్తుంటారు రైతులంతా. ఇక్కడే నిద్ర లేక కావలి కాస్తూనే ఉన్నారు. ఎప్పుడు వస్తారో తెలియదు. వీళ్ళేమో దళారులేమో 6,500తో 6,500, 6,800 పడుతున్నారు. అందులో 104 కేజీలు, 105 కేజీలు పడుతున్నారు వాళ్ళు. అక్కడైతే వీళ్ళైతే 100 కేజీలతోనే ముగిస్తున్నారు.
కందులు పండించినాము, రేటు లేక పిల్ల తల్ల అందరూ ఈడే పడినాము. ఓ పూట భూ లేక భూ తినక ఈడే ఉన్నాము.
రేట్ లేవు, ఏం లేవు, ఎట్లా చేసేది మేము?
మిగిలేటట్లు ఆడింది సార్ మాకు. దానికి దీనికి పెట్టుబడికే చాలుకొస్తుంది. మేము అప్పులు తెచ్చుకునే వాళ్ళకి కానీ చేసుకునేకి లేదు.
ఉరవకొండ మార్కెట్ యార్డులో రైతులు పంట అమ్ముకోవడానికి నెల రోజులుగా ఎదురుచూస్తున్నారు. వడ్డీ వ్యాపారుల ఒత్తిళ్లు తట్టుకోలేక విధిలేని పరిస్థితుల్లో రైతులు అయినకాడికి పంటను దళారులకే విక్రయిస్తూ నష్టపోతున్నారు.
కంది వేసినాం సార్, దిగుబడి తక్కువ వచ్చింది. 6,000 6,500 అడుగుతున్నారు అంతే సార్. గవర్నమెంట్ కొంటామని చెప్పి రావడం లేదు సార్.
ఇక్కడ 1వ తారీఖు నుండి ఇక్కడే వచ్చి పనుకొని కాపులు కాస్తున్నాం సార్. రైతులు ఇప్పుడు అప్పుడు వస్తున్నారు, గవర్నమెంట్ ఎవరు పట్టడం లేదు. ఇప్పుడు దాదాపు మళ్ళీ 15 రోజులు అయిపోయింది. ఎవరు గవర్నమెంట్ పడతామంటున్నారు కానీ ఇంతవరకు ఏంది రావడం లేదు. కందులు ఎండబోసుకొని వాతావరణానికి దాదాపుగా పంట పండినప్పుడు ఒకటే వాతావరణం కష్టాల్లో ఉన్నాము. చాలా దిక్కుతోని పరిస్థితిలో ఉన్నాము.
సార్ వర్షాలు తక్కువే, అయిన కట్టుకు వేసుకున్నాము కానీ ఆశించిన దిగుబడి రాలేదు. ఈసారి పురుగు బెడద కూడా ఎక్కువే ఉంది. ఏదో పంట వచ్చింది కదా అనుకుంటే ఇప్పటికీ గవర్నమెంట్ కొనుగోలు కేంద్రాలు కూడా ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేస్తే అంత డిమాండ్ వస్తుందని అనుకుంటున్నాము. దళారీలు వస్తున్నారు సార్, వాళ్ళకి క్వింటాల్కి 4 కేజీల వరకు బాగా చేయాల్సి వస్తుంది. అట్లా అని మార్కెట్కి పోతున్నారు. ఇక్కడ బళ్ళారి, రాయచూరు అట్లా పోతున్నారు, గుంటకల్లు.
ప్రభుత్వం ఎప్పటికైనా కంది రైతుల నుంచి పంటను కొనుగోలు చేస్తే దళారుల చేతిలో మోసపోకుండా అడ్డుకట్ట పడుతుందని అన్నదాతలు కోరుతున్నారు.